హలో ఫ్రెండ్స్, ఇది మహారాష్ట్ర బార్డర్. మహారాష్ట్ర బార్డర్కి వచ్చేసినాం. మనం కర్ణాటకలో ఉన్నాం, మహారాష్ట్ర మహారాష్ట్ర బార్డర్లోకి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. కర్ణాటక ఇక్కడ నుంచి అయిపోయింది. ఇది మహారాష్ట్ర బార్డర్, మహారాష్ట్ర బార్డర్. ఇంకా ఇక్కడ మన బండి కాటా చేస్తారు అన్నమాట. పాసింగ్ లోడే ఉండాలి, లేకుంటే మన బండి సీజ్ చేస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆ గుడిసెలు కనిపిస్తున్నాయి కదా, ఆ గుడిసెలు అక్కడనే మన బండి కాటా అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళాలి ఇక్కడ నుండి. కానీ ఇది మొత్తం మంచిగా ఉంటుంది చూడ్డానికి, మొత్తం అడవి. ఇది మన బార్డర్ అన్నమాట. అన్నీ బంద్ ఉన్నాయి, ఒక్కటే ఉంది అనుకుంటా ఇక్కడ. ఆ టోల్ గేట్ కింద కాటా ఉంటుంది. చూడండి, మంచి ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్ ఇది. Okay, hi friends. మొత్తం గలీజ్ గలీజ్ ఉంది ఇప్పుడు. ఈ గోళీలు మా మెడిసిన్స్, మనకు ఫీవర్ వచ్చిందని చెప్పినా కదా, ఇదే.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఆ బండి కాటా మీద పోతుంది. కాటా కనిపిస్తుందా ఫ్రెండ్స్? మనం వెళ్ళకూడదు, మనం వెళ్ళొద్దు ఇప్పుడు అక్కడికి. ఆ బండి వెళ్ళిపోయినాక మనం వెళ్ళాలని. ఇగో మొత్తం ఇగో ఫ్రెండ్స్, మనం కూడా వెళ్తున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చిట్టు ఇచ్చారు మనకి. పాస్ అయిపోయింది మన బండి. నా బండి మొత్తం పాస్ అయిపోయింది, వెళ్తున్నాం ఇంకా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కింద మనం దాటేసి వచ్చినాక ఇక్కడ మొత్తం పార్కింగ్ ఉంటుంది. అందరు పార్కింగ్లోనే పెట్టుకొని అయిపోయింది ఫ్రెండ్స్. మనం మహారాష్ట్ర బార్డర్లోకి వచ్చేసినాం. ఓకే ఫ్రెండ్, మహారాష్ట్ర బార్డర్ దాటేసినాం, ఇక ఏం భయం లేదు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.